మంచి చేసింది ప్రభు గత ప్రభుత్వం, మంచిని కూడా మాట్లాడండి. ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, విద్యాపరంగా ఎంత మంచి చేశారనేటువంటి ఆలోచన మీకు కలగలేదా? ఈరోజు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు పేరు చిన్నగా ప్రజల నుంచి చెరిపేయాలనే ఉద్దేశంతో మీరు పేర్లు మార్చాలా జిల్లాలకు, ఆయనకు ఆయన పేరు ఉండకూడదని చెప్పి మీకు ఆలోచన వచ్చి జీవోలు ఇస్తుండొచ్చు. కానీ ఆయన పేరు మీరు పేరు మార్చుకోవాలి పేపర్లపైనే, కానీ ప్రజల గుండెల్లో ఆయన పేరు ఎవరు మీరు చెరపలేరు. ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలతోనే ఈరోజు రాష్ట్రం ఇలాగుంది. దేశంలో టర్నింగ్ పాయింట్ ఆరోగ్యము, విద్య గురించి ఆలోచన చేసి సామాన్య మానవుడు కూడా ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వచ్చాడు అని అంటే కారకులు రాజశేఖర రెడ్డి. సామాన్య మానవుడు కూడా వైద్యాన్ని ధైర్యంగా చేయించుకుంటున్నాడంటే కారకులు రాజశేఖర రెడ్డి గారు. మీరు పేపర్లలో ఆయన పేరు తుడిపేయాలని చేసిన ప్రయత్నం చేసినంత మాత్రాన ఏమీ కాదు. ఈరోజు ఎంతో హుందాగా ఆలోచన చేస్తాం. గతంలో ఒక వైద్య యూనివర్సిటీకి ఎన్టీ రామారావు పేరుతో వైఎస్ఆర్ పెట్టారని చెప్పి అప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు మాలాంటి వాళ్ళ ఉన్నతాధికారులతో మాట్లాడాం, సార్ ఎందుకు ఏం జరుగుతుంది అని చెప్పి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారిని అత్యంతగా గౌరవిద్దాము, ఆయన పేరుతో ఒక జిల్లానే ఏర్పాటు చేద్దామని చెప్పి జిల్లా ఏర్పాటు చేశారు. కేవలం వైద్య విద్య అనేటువంటి చిన్న ఇన్స్టిట్యూట్కి ఎందుకు మార్చాల్సి వస్తుంది అని అంటే స్వయాన రాజశేఖర రెడ్డి గారు ఒక వైద్యుడు, అలాగే మెడికల్ కాలేజెస్ కొత్త మెడికల్గా తీసుకురావడమే కాకుండా లక్షల మందికి సంజీవిని లాగా ప్రాణం పోసినటువంటి ఆరోగ్య స్కీమ్ తీసుకొచ్చాడు కాబట్టి ఆయన పేరుంటే బాగుంటుందని చెప్పి ఆలోచన చేశారు. కానీ మీరు దుర్మార్గంగా ఆలోచన చేయలేదు. మరి వెంటనే మీరు మెజార్టీలోకి వస్తానే పేరు తొలగించబడ్డారు. మీరు మేమేం దాన్ని ప్రశ్నించడంలే, ఓకే అది మీ ఇష్టం, మీ విజ్ఞతకు వదిలేసాం. కానీ మీరు చేసిన విధానం, పేరు మార్చినప్పుడు వైఎస్ఆర్ అక్షరాలను కాలుతో తన్ని విగ్రహాలు తగలబెట్టేటువంటిది ఉద్దేశం ఉంది చూడండి, కనీసం దాన్ని ఖండించకపోయలేకపోయినారు మీరు. అది మీకున్నటువంటి వాల్యూస్. అది మంచి పద్ధత? అదే చేయడము. గతంలో ఏదన్నా ఎక్కడో చిన్న సంఘటన అనుకోని రీతిలో జరిగితే పెద్దగా జరిగిపోయింది, ఏదేదో విధ్వంసము అది ఇది అని మాట్లాడారే మీరు. మీ హయాంలో ఎన్ని చేశారు అలాంటి, ఎన్ని హత్య రాజకీయాలు చేస్తున్నారు, ఎంత దుర్మార్గంగా పోలీసులను వాడుకొని కేసులు పెట్టిస్తున్నారు.